హాయ్ అందరికీ. ఈరోజు మనం టేస్టీ కర్రీ చేయబోతున్నాం, నాన్ వెజ్ కర్రీ. అదేంటో చూద్దురు రండి, ఈ ప్రాసెస్ కూడా చూపిస్తా. ఇవిగోండి సొర ముక్కలు తీసుకున్నాను నేను. ఇవి 2-3 సార్లు వాష్ చేశాను. అందులోనే మనం ఉడికించడానికి సాల్ట్, పసుపు వేసుకుని వాటర్ సరిపడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా ముక్క ములిగేలా వాటర్ వేసుకుంటే సరిపోతుంది వీటికి. వీటిని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకుందాం. ఇవిగోండి ఉడికించేసాను. ఇవి ఉడకడానికి 10 మినిట్స్ అలా పట్టింది. ఉడికిన తర్వాత వాటర్ తీసేసి 2 సార్లు వాష్ చేశాను. ఈ వేస్ట్ పైన పొర ఉంటుంది కదా, అది కూడా తీసేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లీన్ చేసుకున్న ముక్కల్ని అందులో వాటర్ ఉంటాయండి, ఆ వాటర్ శుభ్రంగా పిండేసుకోవాలి. పిండేసుకుని వేరే ప్లేట్లో తీసేసుకుందాం. ఈ పిండుకున్న ముక్కల్ని ఇలా చిదుపుకుంటూ వీటిలోనే మసాలా, కారాలు అన్నీ కలుపుకుందాం. ఇవిగండి ఇలా చేశాను. ఇందులో సరిపడా కారం అది వేసుకుందాం. ముందుగా పసుపు వేసాను కొద్దిగా, అలాగే కారం కూడా సరిపడా వేసాను, అలాగే సాల్ట్. ఉడికేటప్పుడు కొంచెం వేసాం కదండి, దాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలి సాల్ట్. ఇది మొత్తం అంతా కలిసేలా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మనం పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మసాలా రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని అందులో గసగసాలు 1 స్పూన్ వేసాను. అలాగే పుచ్చపప్పు కూడా 2 స్పూన్లు వేసాను. అలాగే చిన్న అల్లం ముక్క, 6-7 వెల్లుల్లి రేకులు ఒలిచి తీసుకున్నాను. అలాగే 1 స్పూను ధనియాలు, అర స్పూన్ జీలకర్ర. వీటిని ఒకసారి గ్రైండ్ చేసి తర్వాత మధ్యలో కొంచెం వాటర్ వేసుకుని ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది మసాలా. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసేసుకుందాం కర్రీకి. ఇందులోనే కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ వేగడానికి సరిపడా సాల్ట్ కూడా వేసాను.
ఈ ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. ఉల్లిపాయ వేగిపోయిందండి. ఇప్పుడు మసాలా గ్రైండ్ చేసాం కదా, అది కూడా వేసుకుని వేయించేసుకుందాం. మసాలా ఇలాగ వేగే వరకు వేయించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఈ వాటర్ కూడా వేసేసుకుందాం. మసాలా గ్రైండ్ చేసాం కదా మిక్సీ జార్లో, అందులో వాటర్ వేసుకుని తీసుకున్నాను. అది కూడా వేసుకుని అడుగంటకుండా వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా కారం, ఆల్రెడీ మనం సొర ముక్కల్లో వేసాం కదా, దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇది చూసుకుని వేసుకోవాలి కారం. ఇప్పుడు ఈ సొరపిట్టు కూడా వేసేసుకుందామండి ఇందులో. ఇలా వేయించుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో, అడుగంటకుండా ఉంటుంది. మూత పెట్టుకుందాం ఒకసారి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి వేయించుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీర జల్లేసుకుందాం. ఇది వేగడం ఎంతో టైం పట్టదండి, చాలా తొందరగా అయిపోద్ది. స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. చూసారండి, చాలా టేస్టీగా ఉంటుంది సొరపిట్టు. మనకు అస్తమానం దొరకదు, దొరికినప్పుడే తీసుకుని ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఇందులో నిమ్మకాయ కాంబినేషను, నిమ్మకాయ పిండుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి.